రాజమండ్రి వేదికగా ఈ నెల 11న జరగనున్న రాష్ట్ర స్థాయి సీనియర్స్ ఫెన్సింగ్ పోటీలలో జిల్లా క్రీడాకారులు సత్తా చాటాలి అని జిల్లా ఫెన్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు బలభద్రుని రాజా పిలుపునిచ్చారు. ఫెన్సింగ్ కోచ్లు ఇచ్చిన శిక్షణను ఉపయోగించుకుని పోటీలలో ప్రతిభ కనబరిచి పతకాలు సాధించాలన్నారు. శ్రీకాకుళంలోని టౌన్ హాల్ వేదికగా శనివారం జిల్లా స్థాయిలో సీనియర్స్ ఫెన్సింగ్ పోటీల ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. బహుజన నేత డాక్టర్ కంటా వేణు, పూర్వపు అధ్యక్షుడు వైశ్య రాజు మోహన్, ఇతర అసోసియేషన్ సభ్యులతో కలిసి బలభద్రుని రాజా ఫెన్సింగ్ పోటీలను ప్రారంభించారు. అనంతరం కోచ్ల పర్యవేక్షణలో సీనియర్స్ విభాగం ఫెన్సింగ్ పోటీలు ఉత్సాహంగా సాగాయి. శ్రీకాకుళం జిల్లా ఫెన్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ పోటీలను పక్కా ఏర్పాట్ల నడుమ నిర్వహించారు. సీనియర్ విభాగంలో బాలబాలికలకు వేరువేరుగా పోటీలు జరిగాయి. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. వారికి జిల్లా అధ్యక్షుడు రాజా ఆల్ the best చెప్పారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతగా ఆయన అధ్యక్షుడు రాజా, బహుజన నేత డాక్టర్ కంటా వేణు, రోహల్, హేమంత్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.